బేతాళ కథ మిత్రద్రోహం విసుగు చెందిన విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీవు ఇలా శ్రమపడతానని ఎవరికైనా మాట ఇచ్చి ఉన్న పక్షంలో ఆ మాట నిలబెట్టుకోవడం ప్రశంసనీయమే స్వర్ణపురి కొడుకైన కృతవర్మలాగా మిత్రద్రోహం చెయ్యటం ఎంతమాత్రమూ కూడదు శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు కృతవర్మ కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు పూర్వం స్వర్ణపురిని కులపర్ణి అనే రాజు పాలించేవాడు ఆయనకు కుంతలకర్ణి అనే మంత్రి ఉండేవాడు ఆ మంత్రి సహాయంతో రాజు తన నగరాన్ని చాలా సమర్థతతో పరిపాలించేవాడు రాజు కొడుకు సుదర్శనుడు మంత్రి కొడుకు కృతవర్మ ఆ బాల్య మిత్రులు ఒకే వాళ్ళు పదహారో ఏడు వచ్చేదాకా ఇద్దరూ ఒకే గురువు వద్ద చదువుకుని విద్యాభ్యాసం పూర్తి చేశారు చదువు పూర్తి కాగానే రాజు కొడుకైన సుదర్శనుడికి దేశాటన చెయ్యాలన్న కోరిక తీవ్రంగా కలిగింది అతను తండ్రితో ఆ మాట చెబితే రాజు అందుకు అసమ్మతి తెలపటమే కాక అతను దేశపు పొలిమేరలు దాటకుండా గట్టి బందోబస్తు చేశాడు రాజు తన కొడుకును రాజ్యం దాటిపోకుండా నిర్బంధించటానికి కారణం ఉంది సుదర్శనుడు పసివాడై ఉండగానే ఒక గొప్ప జ్యోతిష్కుడు అతని జాతకం చూసి ఆ కుర్రవాడికి పదిహేడు ఏళ్లు నిండే సమయంలో ఒక గండం ఉన్నదని రాజుగా పట్టాభిషిక్తుడయ్యేదాకా అతను రాజ్యం విడిచి పోరాదని అలా పోయిన పక్షంలో అతనికి స్వర్ణపురి సింహాసనం దక్కదని చెప్పి ఉన్నాడు ఈ సంగతిని రాజు తన మనసులోనే రహస్యంగా దాచుకున్నాడు చివరకు మంత్రితోనైనా చెప్పలేదు తండ్రి ఉత్తర్వుకు కారణం తెలియక సుదర్శనుడు చాలా ఆశాభంగం చెందాడు తాను తప్ప రాజ్యంలో ప్రతి ఒక్కడు రాజ్యం దాటి వెళ్ళవచ్చు కాని తాను మాత్రం వెళ్లరాదు ఇది రాజకుమారుడికి దుర్భరం అనిపించింది అతను ఈ విషయం తన మిత్రుడైన కృతవర్మతో దీర్ఘంగా ఆలోచించిన మీదట ఇద్దరూ ఒక నిర్ణయానికి వచ్చారు అదేమిటంటే రహస్యంగా పరకాయ ప్రవేశ విద్య నేర్చుకోవటం వాళ్ళు ఒక సిద్ధుణ్ణి పట్టుకుని ఆ విద్యను స్వాధీనం చేసుకున్నారు ఇప్పుడు నా శరీరంలో నువ్వు ప్రవేశించు నీ శరీరంలో నేను ప్రవేశించి నీ రూపంలో దేశాటన చేసి వస్తాను నీ రూపంలో ఉన్న నన్ను ఎవరూ ఆపరు అన్నాడు సుదర్శనుడు కృతవర్మ మొదట ఈ ఏర్పాటు గురించి భయపడ్డాడు మనిద్దరము రాజాజ్ఞను ఉల్లంఘిస్తున్నాం ఇది నేరమే అయినా నీకోసం అంగీకరిస్తున్నాను ఏ పరిస్థితుల్లోనూ నువ్వు ఆరు నెలలలోపుగా తిరిగి వచ్చి నా శరీరాన్ని నాకిచ్చి నీ శరీరాన్ని నువ్వు తీసుకోవాలి అలా చేస్తానని ప్రమాణం చెయ్యి అన్నాడు కృతవర్మ సుదర్శనుడితో సుదర్శనుడు ప్రమాణం చేశాడు ఇద్దరూ శరీరాలు మార్చుకున్నారు సుదర్శనుడు కృతవర్మ శరీరంతో వేటకు వెళ్లే మీద బయలుదేరి దేశాటన చెయ్యబోయాడు అతన్ని ఎవరూ ఆపలేదు కృతవర్మ రాజకుమారుడి శరీరంతో అంతఃపురానికి వెళ్లి అక్కడ తానే రాజకుమారుడైనట్టు మసలుకున్నాడు కొంతకాలం గడిచింది వేటకు వెళ్లిన తన కొడుకు తిరిగి రానందుకు మంత్రి చాలా దిగులుపడ్డాడు భటుల చేత ఎంత వెతికించినా అరణ్యంలో అతని కళీబరమైనా దొరకలేదు ఇంతలో ఒకనాడు హఠాత్తుగా రాజు చనిపోయాడు రాజకుమారుడి రూపంలో ఉంటున్న కృతవర్మకు పట్టాభిషేకం జరిగింది రాజ్య భారమంతా మంత్రే చూస్తున్నాడు కానీ కొడుకు కోసం ఆయన లోపల పడే సంక్షోభం మనోవ్యాధిగా పరిణమించి ఆయనను కుంగదీస్తున్నది తన తండ్రి తన కోసం మనోవ్యాధితో క్షీణిస్తుంటే కృతవర్మ ఏమీ చెయ్యలేని స్థితిలో ఉండిపోయాడు నేనే కృతవర్మను అని తండ్రికి నిజం చెప్పేద్దామని అతనికి అనేక పర్యాయాలు నోటిదాకా వచ్చింది కానీ అతను మంత్రితో అలా నిజం చెప్పేస్తే చాలా ప్రమాదం ఉన్నది మంత్రి తన ఒక్క క్షణం కూడా రాజుగా ఉండనివ్వడు ధర్మం ఏమాత్రం భంగమైనా ఆయన సహించడు సింహాసనం మీద ఎవరూ లేకుండా పోతే దేశానికి ఇరుగుపొరుగు దేశాల రాజుల వల్ల ప్రమాదం ఉంటుంది అందుచేత కృతవర్మ తాను రాజుల తండ్రి దగ్గర అభినయిస్తూ కృతవర్మ కూడా దేశ సంచారం చెయ్యాలని తీవ్రమైన కోరిక ఉండేదని అతను అందుకే వెళ్ళాడని త్వరలోనే తిరిగి వస్తాడని ధైర్యం చెబుతూ వచ్చాడు నిజానికి కృతవర్మ కూడా రాజకుమారుడి రాక కోసం ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు అతనికి ముళ్ల మీద ఉన్నట్టే ఉంది ఆరు నెలలు గడిచాయి రాజకుమారుడు తిరిగి రాలేదు మంత్రి క్రమంగా మంచం పట్టాడు ఆయన తనకు మరణకాలం సమీపించినప్పుడు రాజుగా ఉన్న కృతవర్మను పిలిచి నాయనా నాకు నా కొడుకు ఒకటి నువ్వు ఒకటి కాదు నా కొడుకు కనపడకుండా పోయినప్పటి నుంచి నిన్నే నా కొడుకుగా చూసుకుంటున్నాను ఇంతకాలము నేనే రాజ్యభారం మోసాను ఇక నుంచి ఆ భారం నీ మీద పడుతుంది పోయిన రాజుగారు నేను కూడా ధర్మపాలన గురించి ఎంతో శ్రద్ధ వహించాం నువ్వు కూడా మీ తండ్రిలాగానే ఏ పరిస్థితుల్లో కూడా ధర్మాన్ని నిలబెట్టి రాజ్యం చేస్తానని నాకు మాట ఇస్తేనే గాని నేను నిశ్చింతగా మూయలేను అన్నాడు మంత్రి కోరిన ప్రకారమే కృతవర్మ ప్రమాణం చేశాడు మంత్రి ప్రాణాలు వదిలాడు కృతవర్మ తండ్రికి చేసిన ప్రమాణాన్ని అక్షరాలా నిలబెట్టుకున్నాడు అతని పాలనలో ప్రజలు రాజును పాత మంత్రిని తేలికగా మరిచిపోయారు రాజకుమారుడు తిరిగి రానేలేదు ఒక సంవత్సరం గడిచింది ఒకనాడు కృతవర్మ వేటకు బయలుదేరి వెళ్ళాడు అరణ్యంలో ఒక చిలుక ఎగిరి వచ్చి అతని భుజం మీద వాలింది దాని వింత ప్రవర్తనకు అతను ఆశ్చర్యపోతూ దానికేసి చూసేంతలో ఆ పక్షి ఇలా చెప్పసాగింది నన్ను గుర్తించలేదా మిత్రమా నేను సుదర్శనుణ్ణి నా చరిత్ర నీకు చెప్పటానికి ఇవాళ అవకాశం దొరికింది నేను ఆరు నెలల లోపల తిరిగి వస్తానని నీకు మాట ఇచ్చాను కానీ నాకు ప్రపంచం చూస్తున్న కొద్దీ ఇంకా చూడాలనిపించింది మన రాజ్యంలో నిజానికి ఏముంది ప్రపంచంలో ఎన్నో వింతలు చూశాను ఇంతలో నాకొక ప్రమాదం సంభవించింది ఒక అరణ్యంలో ఒక నరభక్షకుడైన రాక్షసుడు నన్ను పట్టుకుని తన గుహకు తీసుకుపోయాడు నన్ను వాడు చంపి తింటాడని తెలుసు ఆ సమయానికి నాకు ఈ చిలక శరీరం దొరికింది అందులో ప్రవేశించాను ఇప్పుడు నాకు ప్రపంచం చూడడానికి మరింత మంచి అవకాశం దొరికింది నేనిక్కడికి రాకనే పోదును నీ శరీరం నాశనమైపోయిందని తెలపడానికి జరిగిన పొరపాటుకు నీకు క్షమాపణ చెప్పుకోవటానికి వచ్చాను ఇక నాకు సెలవియ్యి ఈ మాటలోని చిలుక కాస్త చెట్లల్లోకి ఎగిరిపోయింది పేతాళుడి కథ చెప్పి రాజా కృతవర్మ తన మిత్రుడి శరీరం అతనికి ఇచ్చేసి తాను మరొక శరీరం ఎందుకు చూసుకోలేదు అలా చెయ్యకపోవటం మిత్రద్రోహం కాదా కృతవర్మ మిత్రద్రోహం ఏమిటి కారణం రాజ్యాకాంక్ష తన శరీరాన్ని తన మిత్రుడు వాత పెట్టాడని కోపమా ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోతే నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు కృతవర్మకు మిత్రద్రోహం అంటగట్టడానికి ఒక్క కారణం కూడా కనపడదు ఏ విధంగా చూసినా సుదర్శనుడు రాజ్యాధికారానికి కాడు ఆ సంగతి ముందు జ్యోతిష్కుడు చెప్పాడన్నది అలా ఉంచి అతనికి దేశాటన చెయ్యాలన్న ఆసక్తిలో సహస్రాంశమైనా రాజ్యపాలన చెయ్యటంలో లేదు కృతవర్మ నిజంగా రాజ్యాంక్షై గలవాడైతే తన స్నేహితుడి రాక కోసం అంతగా ఎదురుచూడడు అదీకాక అతను తన తండ్రి దగ్గర ప్రమాణం చేసి ఆ ప్రమాణాన్ని నిలబెట్టుకున్నాడు తాను తన తండ్రికి చేసిన ప్రమాణాన్ని తన స్నేహితుడికి మార్చడం పొసగదు అందుచేత కృతవర్మ రాజకుమారుడి శరీరాన్ని రాజకుమారుడికి తిరిగి ఇవ్వకపోవటంలో దోషం ఏమీ లేదు అన్నాడు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు కథ సమాప్తం కథ కంచికి మనం ఇంటికి